ప్రజల్లో వైసీపీ నాయకులపై తిరుగుబాటు మొదలైందన్నారు మంత్రి కొల్లు రవీంద్ర. ప్రజల్లో తిరుగుబాటు వస్తే వైసీపీ నాయకులను ఆ దేవుడు కూడా కాపాడలేడని మంత్రి కొల్లు రవీంద్ర విమర్శించారు. గత ప్రభుత్వం చేసిన అవినీతి మొత్తాన్ని బయటకు తీస్తామని మంత్రి స్పష్టం చేశారు. సీఎం చంద్రబాబును ఏకవచనంతో సహించేది లేదంటూ ఫైర్ అయ్యారు మంత్రి కొల్లు రవీంద్ర.
గతంలో కూడా ఇక్కడ పనిచేశారు ఒక ట్రాన్స్పోర్ట్ మినిస్టర్. ఆ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ కనీసం బస్ స్టాండ్లో నీళ్లు నిలబడకుండా చేయలేని దద్దమ్మ. ఆ దద్దమ్మ ఇవాళ మాట్లాడుతున్నాడు మళ్ళీ రోడ్డెక్కి పిచ్చి కోతలు కోస్తా ఉన్నారు, ఒళ్ళు రాలిపోతాయి. మేం కాదు, ప్రజలు కొడతారు. మన గుడివాడ వెళ్తే కొట్టారు కదా, ఇంకా సిగ్గు రాలేదు మీకు? నిన్న కూడా ఏదో మీటింగ్ పెట్టి పారిపోయి దాక్కుని కలుగులోంచి బయటకు వచ్చినాయి. కలుగులోంచి వచ్చినటువంటి కొడాలి నాని, వంశీ, ఇక మిమ్మల్ని ఆ దేవుడే కాపాడలేము నాకు తెలుసు. ఎందుకంటే అంత కసిగా ఉన్నారు ప్రజలు. మీరు మాట్లాడినటువంటి మాటలు ఇప్పటికి కూడా మీలో ఇంకా పరివర్తన రాలే. ఒకడు రాజకీయ సన్యాసం అన్నారు, ఒకడు అసలు రాజకీయాల్లో పోటీ చేయమన్నారు. సిగ్గు లేకుండా మళ్ళీ వచ్చి ఇవాళ ఏదో పిచ్చి పిచ్చి వాగుడు వాగుతున్నారు. మీలో నిజంగా నీతి నిజాయితీ ఉంటే ఇవాళ ప్రజలు ఎందుకు తిరస్కరిస్తారు మీకు? గోత ఘోరాతి ఘోరంగా మిమ్మల్ని ఓడికొట్టారే, సిగ్గు లేకుండా ఇంకా.